భారతదేశంలో జరగబోయేటటువంటి అతిపెద్ద ఉగ్ర దాడికి కేవలం పాకిస్తాను లేకపోతే సౌదీ అరేబియా మాత్రమే కాదు, తుర్కీ ఉంది అంటే టర్కీతో పాటు ఖతర్ కూడా ఉంది. ఈ రెండు దేశాల్లో కూడా అంటే అటు ఇస్తాంబుల్, దోహాలో ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో మహమ్మద్ ఆదిల్ అలాగే ముజమ్మిల్ షకీల్, వీళ్ళిద్దరూ కూడా అక్కడ పర్యటించి అక్కడ హ్యాండ్లర్లతో వీళ్ళు మొత్తం ఒక ఒప్పందం కుదుర్చుకొని నిధులు కూడా సమకూర్చుకొని వాళ్ళకి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేసుకొని ఈ దాడికి పాల్పడ్డారు. ఎక్కడెక్కడ దాడి చేయాలి, ఎలా దాడి చేయాలి అనేది కూడా వాళ్ళు అక్కడ ఒక మ్యాప్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించి అధికారులు ఎంక్వైరీ చేస్తే మరో ఇద్దరు ఉగ్రవాదులు దొరికారు, లేడీ ఉగ్రవాదులు. వాళ్ళ గురించి కూడా వాళ్ళ యొక్క చార్ట్ బయటపడింది. వాళ్ళ యొక్క చార్ట్ చూస్తే వాట్సాప్ చార్టు మొత్తం దీని గురించే ఉంది. వాళ్ళను కూడా అధీనంలోకి తీసుకొని విచారిస్తున్నారు. వీళ్ళిద్దరిని అధీనంలోకి తీసుకొని విచారిస్తే మరొక ఇద్దరు ఉగ్రవాదులు దొరికారు, పురుష ఉగ్రవాదులు. వాళ్ళని ఇప్పుడు పట్టుకోవడానికి కొంతమంది పోలీసులు అధికారులు అయితే వెళ్ళారు. ఇలా లింకులు చూసుకున్నట్లయితే ఎంతమంది దొరుకుతారో లెక్కే లేదు. పైగా సౌదీ అరేబియా, తుర్కియే, పాకిస్తాను, చివరికి ఖతార్ కూడా, అంటే ముస్లిం దేశాలన్నీ కూడా ఉగ్రవాదాన్ని చాప కింద నీరులాగా ప్రోత్సహిస్తున్నాయి. అవేమొచ్చేసి ఉగ్రవాదాన్ని ఎగదోస్తూ మన మీదకి మనతో స్నేహం చేస్తున్నాయి. మనకి ఇప్పుడు తెలిసినా మనమైతే వాటితోటి ఆ వాణిజ్య ఒప్పందాలను అయితే రద్దు చేసుకోలేము. కానీ ఖచ్చితంగా ఎవడికి ఇవ్వాలో వాడికి అది ఇచ్చేయకపోతే ఇలాగే చేస్తూ ఉంటారు. వాళ్ళు చాప కింద నీరులాగా పెడితే మనం కూడా చాప కింద నీరులాగైనా వ్యవహరించాలి, లేదనుకుంటే డైరెక్ట్ అటాక్ అయినా చేయగలగాలి. లేకపోతే ఎన్ని రోజులని ఇలా మనల్ని మనం పోగొట్టుకుంటాం. వాడొచ్చాడు, వీడొచ్చాడు, మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం చేసినంత గబ్బు గబ్బు ఈ రోజు మనకు కనిపిస్తూ ఉంది. కానీ ఇంకా మనం ఎన్ని రోజులని కాంగ్రెస్ పేరు చెప్పుకుంటాం? 10 సంవత్సరాలు అయిందిగా మనం చేతికొచ్చి. కాబట్టి 370 రద్దు అయింది, మనం మన రామ మందిరాన్ని నిర్మించుకోగలిగాం, ఆపరేషన్ సింధూర్ ధైర్యంగా చేయగలుగుతున్నాం. అంటే ఉగ్రదాడి చేస్తే చాలు మీ మీద ఖతమైపోతారు బిడ్డ అన్న విధంగా మనం ఖచ్చితంగా గట్టిగా సమాధానం చెప్పగలిగాం. ఇక ఇక్కడ త్రిపుల్ తలాక్ కూడా తీసేయగలిగాం. ఇక ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ప్రపంచంలో ఉన్నటువంటి అమెరికా, చైనా లాంటి దేశాలతో పోటీ పడే స్థాయి భారత్కు ఉంది అన్న విధంగా ప్రపంచ దేశాలు నమ్ముతున్నాయంటే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ అడ్మినిస్ట్రేషన్ చూసే. అయితే మనం ఉగ్రవాదుల విషయంలో కూడా చాలా కఠినంగా ఉండాలి, చట్టాలు మారాలి, అలాగే ఆర్టికల్స్ మారాలి, మన రాజ్యాంగం ఖచ్చితంగా మారాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇందులో కొన్ని సుప్రీంకోర్టు గురించి కూడా ఉన్నాయి, అలాగే ఈ మిగతా చట్టాలు కూడా మార్చాలి. లేకపోతే ఈ వెధవలందరూ కలిసి మనల్ని ఇలాగే ఏర్పారేస్తారు. ఇప్పటి వరకు మామూలుగా లవ్ జిహాద్ పేరుతోటే వీళ్ళు మనల్ని ట్రాప్ చేసేవాళ్ళు ఈ లేడీస్. కానీ ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్గా ఉగ్రవాదంలో కూడా దిగిపోయారు. ఎవరిని నమ్మాలి మనం? కొడితే ఆడపిల్ల, కొట్టకపోతే అగ్గిపుల్ల అన్నట్లు ఉంది ఇప్పుడు పరిస్థితి. కాబట్టి మనం వీళ్ళని ఏరిపారేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి పాత్రధారులు కాదు, అక్కడ ఉన్నటువంటి సూత్రధారులు లేపడేయాలి.